హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని మన శ్రీమన్నారాయణను కోరుకుంటున్నాను. ఈరోజు మంచి రెసిపీ అండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నోటికి ఏమైనా తినాలి అనిపించలేనప్పుడు, నోరు బాగాలేనప్పుడు చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎల్లుల్లిపాయలు కారం అన్నమాట. వెల్లుల్లిపాయ, జీలకర్ర, మినప్పప్పు కారం అన్నమాట అండి. ఇది డెలివరీ అయిన వాళ్ళకి పెడతారండి. దాంట్లో మినపప్పు అయితే వెయ్యరు వాళ్ళకి. మినపప్పు వేయకన్నా జీలకర్ర, ఎండుమిరపకాయ ఒకటేనండి, అంతకు మించి కూడా ఎక్కువ వెయ్యరు. నేనైతే ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేయించుకొని పొడి చేసి పెట్టుకుంటానండి పక్కనే. అలా కొంచెం ఎండుమిరపకాయలు తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్నానండి. తర్వాత కొంచెం పొట్టుపప్పు అనమాట, పొట్టు మినపప్పు నా చేత్తో గుప్పుడు వేసుకున్నాను. కొంచెం ఓ రెండు స్పూన్లు జీలకర్ర అనమాట. ఆ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఆ రెండు ఫ్రై అయిన తర్వాత చింతపండు అనమాట. చింతపండుని కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలన్నమాట. అవి కూడా తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఎల్లుల్లిపాయ గుడ్లు ఉంటాయి కదండి, అవి పొట్టు తీసుకొని పెట్టుకోవాలన్నమాట. కొంచెం మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఎల్లుల్లిపాయ గుడ్లని కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఇందులోకి కల్లుప్పు వాడాను, మీరు సాల్ట్ అయినా వాడుకోవచ్చు. ముందుగా ఫ్రై చేసిన ఎండుమిరపకాయలని పొడి చేసి పెట్టుకోవాలండి. ఇది పొడి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, ఏం పాడవదు. అందుకోసమని నేను పొడి చేసి పెట్టుకుంటాను అప్పుడప్పుడు. అందులోని ఇప్పుడు రోట్లో వేసి దంచుకోవాలండి. ఇవి రోలుకి తడి లేకుండా నీట్గా చూసుకుంటే అండి మినిమం చాలా రోజులు, ఒక ఇరవై రోజుల వరకు పైనే ఉంటుందండి. డెలివరీ అయిన వాళ్ళకి ఎక్కువ పెడుతూ ఉంటారు ఇలాంటివి. కానీ అండి చాలా చాలా బాగుంటాయి. నాకైతే రెండు సిజరిన్ అండి, పెద్ద ఆపరేషన్లు అనమాట. అందుకోసం నేను ఎక్కువ తిన్నాను. మా పిల్లలు ఒకసారి తినాలి అని అనేసి అన్నారండి. కొంచెం కారంగా అడిగారనేసి నేను కొంచెం ట్రై చేసి పిల్లలకి చేసి పెట్టానండి. ఇది ముందుగా మనము రోట్లోని మినపప్పు ఉంది కదండి, మినపప్పు కొంచెం జీలకర్ర అవి రెండు కలిపి కొంచెం బాగా దంచుకోవాలన్నమాట. ఆ రెండు నలిగిన తర్వాత కొంచెం బాగా దంచుకున్న తర్వాత తర్వాత కొంచెం ఎల్లుల్లిపాయ గుడ్లు, చింతపండు వేసుకొని అవి కూడా కొంచెం బాగా క మనం ముందుగా గ్రైండ్ చేసి అది మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా అండి ఎండుమిరపకాయల పొడి, అది కూడా ఒక్క స్పూనేనండి, మనకి టేస్ట్కి సరిపడా అనమాట. కొంచెం కారాన్ని తిన్నదాన్ని బట్టి. ఇప్పుడైతే కారం కొంచెం వేసుకోవచ్చు, కానీ డెలివరీ అయిన వాళ్ళు సేమ్ ఇదే ప్రాసెస్ అండి. కానీ వాళ్ళు మినప్పప్పును కొంచెం ఎండుమిరపకాయల పొడి మనం వేసుకున్నాం కదా అండి, పొడి కాకన్నా ఎండుమిరపకాయ గింజలన్నీ తీసేసి తొక్క మాత్రమే వేస్తారండి. మరి అమ్మ వాళ్ళు అయితే అలానే వేసేవారు. అవి సన్నికాలనండి, నూరుకునే రాయి ఉంటుంది కదా, రాయి మీద నూరి నువ్వుల నూనె మగ్గించి పెట్టేవారు అనమాట. మాకైతే అండి తొమ్మిది రోజుల వరకు, డెలివరీ అయిన తొమ్మిది రోజుల వరకు సాల్ట్ అనేది అస్సలు వాడరు. తర్వాత ఏమో సాల్ట్ని కొంచెం ఫ్రై చేసి, ఆయిల్ గట్రా ఏం లేకుండా ఫ్రై చేసింది ఆ సాల్ట్ మాత్రమే వేస్తారండి. పదకొండు రోజుల తర్వాత వేస్తారు. మొత్తం అంతా ఇలాగేనండి. డెలివరీ అయిన జీలకర్రన, ఎల్లుల్లిపాయలు, ఆ ఎండుమిరపకాయ తొక్క వేసి కొంచెం నలిగిన తర్వాత పసుపు కూడా కొమ్ములు వేస్తారండి. పసుపు కొమ్ములు చాలా చాలా బాగుంటుందండి. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు అడిగారని చేశానండి, చాలా ఇష్టంగా తిన్నారు. నేను అమ్మాలు అయితే అలాగేనండి. మేమైతే తినేవారు అప్పుడు పచ్చళ్ళు అయినా రోటి పచ్చళ్ళు ఆట ఎక్కువ చేసుకునేవారు కదండి అప్పట్లో. రోట్లో వేసి లాస్ట్ ఒక రెండు మూడు ముద్దలు తినిపించేవారు అనమాట. నువ్వుల నూనె వేసి మా పిల్లలకు కూడా నేను అలానే పెట్టానండి. చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుందనేసి అన్నారండి. ఈరోజు వీడియో ఇదేనండి. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.